ప్రభువైన యేసుక్రీస్తు వారు శిక్షకు విధింపబడిన మీదట గొల్గొతా అనబడిన స్థలానికి తీసుకుని వెళ్ళబడి ఆయన మూడు మేకులతో సిలువ వేయబడ్డారు.
యేసుక్రీస్తు వారు వెళ్ళబడి ఆయన సిలువ వేయబడ్డారు.
ఆకాశానికి భూమికి మధ్యన ఆయన మూడు మేకుల మధ్యన వేలాడుచు సర్వ మానవాళికి ఏడు అద్భుతమైన సందేశాలు ఇచ్చారండి.
ఆకాశానికి భూమికి మధ్యన వేలాడుతూ సర్వ మానవాళికి ఏడు అద్భుతమైన సందేశాలు ఇచ్చారండి.
ప్రతి మానవుడు కూడా పుట్టినది మొదలుకొని చనిపోయే లోపులో తన తన రుణాలు ఏ విధంగా చెల్లించుకోవాలో అద్భుతమైనటువంటి మెసేజ్ ఆయన మనకు ఇవ్వడం జరిగింది.
మానవుడు కూడా చనిపోయే లోపల తన రుణాలు ఏ విధంగా చెల్లించుకోవాలో మెసేజ్ జరిగింది.
అయితే అది అదేవిధంగా యేసుక్రీస్తు ప్రభు వారికి కుడివైపున ఒకరిని, ఎడమ వైపున ఒకరిని, మరి కరుడు కట్టినటువంటి నేరస్తులు, వారు దొంగలు, అటువంటి వారిని యేసుక్రీస్తు ప్రభు వారు కుడి పక్కన ఒకరిని, ఎడమ పక్కన ఒకరిని సిలువ వేయడం జరిగింది.
అయితే అది అదేవిధంగా యేసుక్రీస్తు కుడివైపున ఒకరిని, ఎడమవైపున ఒకరిని, మరి వారి దొంగలు, వారిని జరిగింది.
వారిలో ఒకడు అంటాడు, యేసు ప్రభువా, నువ్వు దేవుని కుమారుడు అయితే నిన్ను నువ్వు రక్షించుకుని మమ్మల్ని కూడా రక్షించు అంటున్నాడు.
వారిలో ఒకడు అంటాడు, యేసు ప్రభువా, కుమారుడు అయితే మమ్మల్ని కూడా రక్షించు అంటున్నాడు.
వాని మాటలో అర్థం, వాడి మనసులో మారు మనసు ఏమాత్రం రాలా, వాడి క్రియల్లో మార్పు రాలా, వాడు బ్రతుకులో పశ్చాత్తాపం అనేది రాలా.
వారి మాటలు అర్థం, వారి మనసులో మాత్రం రాలా, మార్పు రాలా, అనేది రాలా.
వాడు ఒకటే కోరుకుంటున్నాడు, యేసుక్రీస్తు ప్రభు వారు కనుక పౌరుషం వచ్చి ఆయన నన్ను రక్షించేసుకుని వాడిని కూడా రక్షిస్తే వాడు మళ్ళా వాడు బిజినెస్ స్టార్ట్ చేసుకోవచ్చు, వాడు మళ్ళా దొంగతనాలు ప్రారంభించుకోవచ్చు అనేటటువంటి దురుద్దేశం అయి ఉండవచ్చు.
కోరుకుంటున్నాడు.
వాడు ఎగతాళిగా మాట్లాడాడు, లేకపోతే వాడు మరలా తన పనిని తిరిగి ప్రారంభించుకోవడానికి మాట్లాడాడు తెలియదు. కానీ వాడు యేసుక్రీస్తు ప్రభు వారి దగ్గర ఆ విధంగా మాట్లాడినట్లుగా మనం చూస్తాం. అయితే లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయం నలభై మూడవ వచనంలో మనం చూసినట్లయితే రెండవ దొంగ యేసుక్రీస్తు ప్రభు వారితో అంటున్నాడు. ఆ దొంగ మొదటి దొంగను గద్దించి, రే మనమైతే నేరం చేస్తాం, మనం శిక్ష అనుభవిస్తున్నాం, ఆయనైతే ఏ నేరము చేయలేదు, ఆయనలో ఏ దోషము కూడా లేదు, ఆ యేసుక్రీస్తు ప్రభు వారు నీతిమంతుడు, నోర్మై అని అవతల వాడిని గద్దించి ఆ దొంగ అడుగుతున్నాడు, యేసు నీ రాజ్యం వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకున్నావా అని మాట్లాడుతున్నాడు.
యేసు రాజ్యం చేసుకున్నావా మాట్లాడుతున్నాడు.
ఈ రెండవ దొంగలో పశ్చాత్తాపం అనేటటువంటిది కనబడుతూ ఉంది.
రెండవ కనబడుతూ ఉంది.
యేసుక్రీస్తు ప్రభు రక్షించగలిగిన సమర్థుడని, ఆయన తనకు మోక్షాన్ని లేదా నిత్యరాజ్యాన్ని ఆయన పరదేశం ఇవ్వగలిగిన వాడనే భావన ఈ రెండవ దొంగలో ఉండబట్టి అతడు యేసుక్రీస్తు ప్రభు వారిని బ్రతిమాలుకుంటున్నాడు.
సమర్థుడని, ఆయన తనకు మోక్షాన్ని లేదా వాడనే భావన ఉండబట్టి అతడు
ఏమనంటే, యేసు నీ రాజ్యం వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో అంటున్నాడండి.
ఏమనంటే, యేసు నన్ను అంటున్నాడు.
అయితే వెంటనే యేసుక్రీస్తు ప్రభు వారు అంటారు, లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయం నలభై మూడవ వచనంలో, అందుకు ఆయన వానితో, నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను అనెను.
వారు అంటారు, అందుకు ఆయన వానితో, నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను అనెను.
ఏబా, ఇది ఒక మొదటి మాటను మనం చూసినట్లయితే క్షమావార్తగా చెప్పుకుంటూ ఉన్నాం.
ఇది ఒక మాటను మనం క్షమావార్తగా చెప్తాం.
అక్కడ క్రీస్తు ప్రభు వారిని ఘోరాతి ఘోరముగా హింసించినటువంటి ఆ హింస హింసకుల వైపు, అపహాసకుల వైపు, ఆ క్రూరమైన మనస్తత్వం కలిగినటువంటి ప్రజానీకం వైపు చూస్తూ, తండ్రి వీరేమి చేస్తున్నారో వీరెరుగురు గనుక వారిని క్షమించు అని చేసిన ప్రార్థన ఎంత దయనీయమైనదో.
వారిని హింసించినటువంటి హింసకుల వైపు, అపహాసకుల వైపు, ప్రజానికి వీరు వీరు ఎరుగురు కనుక వారిని క్షమించు అని ప్రార్థన ఎంత దయనీయమైనదో.
మరి రెండవదిగా మనం చూస్తే ఆ కరుడు కట్టినటువంటి దొంగ మరి నేరం మోపబడి, నేరం నిరూపింపబడి, సిలువ శిక్షకు అప్పగించబడి సిలువ వేయబడినటువంటి ఆ దొంగ చేసిన చిన్న విన్నపాన్ని ప్రభువు అంగీకరించి ఏమంటాడంటే, నేడే నీవు నాతో కూడా నిశ్చయముగా పరదేశులో ఉందువు అని మాట్లాడుతూ ఉన్నాడు.
రెండవదిగా మనం చూస్తే ఆ దొంగ మరి నేరం ఏమంటాడు? నేడే మాట్లాడుతూ ఉన్నాడు.
అంటే ఏ ఏంటంటే ఇక్కడ కారణం?
ఏ
మార్కు సువార్త పదహారు అధ్యాయం పదహారు వచనంలో ఏమని రాయబడింది?
రాయబడింది?
నమ్మి బాప్తిసం పొందిన వాడు రక్షించబడును, నమ్మని వానికి శిక్ష విధించబడును అంటాడు.
నమ్మి నమ్మని వారికి
ఉంటుంది, వాక్యం వింటూ ఉంటావు, మరి ఆ సాక్ష్యాలు చెప్తూ ఉంటావు, ప్రార్థనలు చేస్తూ ఉంటావు, అన్నీ బాగానే ఉంటుంది. కానీ రక్షణ అనే కాడికి అయ్యి బాబు ఇప్పుడు ఎందుకండి అయ్యగారు, తర్వాత చూద్దామండి. అలాగే నికోదేము అనబడినటువంటి యూదుల అధికారి, పరిసయ్యుడు, ధర్మశాస్త్ర ఉపదేశకుడు, ధర్మశాస్త్రాన్ని పన్నెండు వందల అరవై ప్రతులు కూడా క్షుణ్ణంగా అధ్యయనం చేసినటువంటి ఒక వ్యక్తి యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క మాటలను బోధలను విని ఒకసారి సీక్రెట్గా యేసుక్రీస్తు ప్రభు వారి దగ్గరికి వెళ్ళాడు. రహస్యంగా వెళ్ళి, బోధకుడా, నిత్య జీవానికి వారసున్న వాళ్ళంటే నేనేం చేయాలి అని అడిగాడు. అప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పిన మాట ఏంటంటే, ఒకడు తిరిగి జన్మించితేనే కానీ దేవుని రాజ్యమును చూడడని నీతో నిశ్చయముగా చెప్పుచున్నానని యేసుక్రీస్తు ప్రభు వారు అన్నారు. అది ఆ వృద్ధుడైనటువంటి ఆ వ్యక్తికి అర్థం కాలే. అయ్యా, ముసలివాడైన వ్యక్తి మరలా తల్లి గర్భంలో ఎలా ప్రవేశించగలడు, ఎలా తిరిగి జన్మించగలడు అన్నాడు. అయితే ప్రభు అన్నాడు, ఈ భూలోక సంగతుల గురించి నీకు చెప్తే నీకు అర్థం కానప్పుడు పరలోక సంగతులు నీకేం అర్థమవుతులే, వెళ్ళబయ్యా అన్నాడు. సో ప్రియులారా, ఒక వ్యక్తి తిరిగి జన్మించాలి అని అంటే నీటి మూలముగాను ఆత్మ మూలముగాను తిరిగి జన్మించాలని వాక్యం చెబుతుంది. అలాగే తీతు పత్రిక మూడవ అధ్యాయం ఐదవ వచనంలో, మనము నీతిని అనుసరించి చేసిన క్రియల మూలముగా కాక తన కనికరము చొప్పుననే పునర్జన్మ సంబంధమైన స్నానము ద్వారాను పరిశుద్ధాత్మ మనకు నూతన స్వభావము ధరింపచేయుట ద్వారాను మనలను రక్షించెను అని వ్రాయబడుతుంది. మనము కృప వలన రక్షించబడ్డామని వ్రాయబడుతూ ఉంది. సో ఇక్కడ మనం చూసినట్లయితే మార్కు సువార్త పదహారు పదహారు ప్రకారంగా చూస్తే నమ్మి బాప్తిసం పొందిన వాడు రక్షించబడతాడని, నికోదేము దగ్గర ప్రభు చెప్పిన మాటను చూస్తే ఒకడు తిరిగి జన్మిస్తే రక్షించబడతాడని, అలాగే తీతు పత్రికలో చూస్తే నీటి మూలముగాను ఆత్మ మూలముగాను తిరిగి జన్మించడం ద్వారా పునర్జన్మ సంబంధమైన స్నానం ద్వారా పరిశుద్ధాత్మ మనకు నూతన స్వభావాన్ని కలుగజేయడం ద్వారా మనము రక్షించబడుచున్నాము అని చెప్పబడుతూ ఉంది. మరి అలాంటప్పుడు ఈ దొంగ ఎక్కడ బాప్తిసం పొందాడండి? దొంగ బాల్యంలో ఉండగా యేసు ప్రభు వారికి స్నానం చేయించి నీళ్ళు ఆయన మీద పోయడం వల్ల పరిశుద్ధపరచబడ్డాడని ఏదో చరిత్రలు చెప్పుకుంటూ వస్తారు. బైబిల్లో లేని విషయాలు మనకు వద్దండి. బైబిల్ ఆధారంగానే మనం మాట్లాడుతూ ఉన్నాం. ఈ సిలువలో ఉన్న దొంగకు రక్షణ ఎలా ఇయ్యగలిగాడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు?
ప్రభు అయిన యేసుక్రీస్తు వారు అనేక మార్లు మాట్లాడతాడు, నేను ఎవరిని కనికరించదనో వాడిని కనికరించేదను, ఎవరిని శిక్షించకూడదునో వాడిని శిక్షించకూడదునో అంటాడు. మరి అలాంటప్పుడు మరి అందరినీ కనికరించవచ్చు కదా యేసయ్య, మరి ఎందుకు కనికరించడం లేదు? ఇక్కడ వాక్యంలో మనం చూసినట్లయితే చాలా శ్రేష్టమైనటువంటి విషయాలను మనము ధ్యానం చేసుకోగలం. యేసుక్రీస్తు ప్రభు వారిని గురించి క్రింద ఉన్న మనుషులు ఏమని మాట్లాడుతున్నారు? అందరినీ రక్షించడానికి వచ్చాడంట, వీనిని వీడే రక్షించుకొనలేడు అని మాట్లాడుతున్నారు. ఈ మధ్యన మరి లేవలేని ఒక ముసలోడు కూడా మాట్లాడుతున్నాడు, మూడు మేకలు పీక్కోలేనోడు దేవుడేంటి మనం రక్షించడానికి వచ్చాడని చెప్పడానికి అని చెప్పి ఆయన గారు కూడా మాట్లాడుతున్నారు. సరే, ఎవరెలా మాట్లాడినా యేసుక్రీస్తు ప్రభు వారు తన్ను తాను రక్షించుకోలేని అసమర్థుడు కాదు. ఆయన సర్వశక్తివంతుడు. ఆయన తను తాను రక్షించుకోగలిగిన సమర్థుడు. కానీ ఆయన ఆయన రక్షించుకోవడానికి రాలా, ఆయన మనలను రక్షించడానికి వచ్చాడు. మనల్ని పరిశుద్ధులుగాను నిర్దోషులుగాను నిందారహితులుగాను తీర్చిదిద్దడానికై ఆయన ఈ లోకానికి వచ్చాడు. అదే యోహాను సువార్త పదవ అధ్యాయంలో ఏమంటాడు? నా ప్రాణం నా అంతట నేనుగా పెట్టుచున్నాను, దాన్ని పెట్టుటకు నాకు అధికారము కలదు, నా ప్రాణాన్ని మరలా నాకు నేనుగా తీసుకునే అధికారం నాకు కలదు అని చెప్పాడు. చెప్పినట్లుగా తన ప్రాణాన్ని పెట్టాడు. మూడో దినాన ఆయన తన ప్రాణాన్ని మరలా తిరిగి తీసుకున్నాడు. ఈ సిలువలో దొంగతో చెబుతున్నాడు, నేడే, రేపు కాదు, నేడే నువ్వు నిశ్చయముగా నాతో కూడా పరదేశంలో ఉండు అంటాడు. ప్రభునందు ప్రియులరా, ఈ లోకంలో చనిపోయిన ప్రతి వ్యక్తి పోయేది ఎక్కడికో తెలుసా? పరలోకానికి వెళ్ళిపోయాడు అంటారు. పరలోకానికి అప్పుడే ఎవడో వెళ్ళడం. మోక్షానికి వెళ్ళిపోయారు అంటారు. మోక్షానికి అప్పుడే ఎవడో వెళ్ళడం. మనిషి ఏ మనిషి చనిపోయినా క్రిందనున్న మృతుల్లోకానికి పోవాల్సిందే తప్ప వేరొక దారి లేదు. నమ్మి బాప్తిసం పొందినవాడు పరదేశంలోకి వెళ్తాడు. బాప్తిసం పొందకుండా చనిపోయిన
పాతాళానికి.
ఇది బైబిల్ చెప్తున్నటువంటి సత్యం. అయితే ఈ సిలువలో దొంగకు ప్రభు ఏమిస్తానన్నాడంటే పరదేశంలో ఉండే చోటు ఇస్తానన్నాడు. నేను ఇగో ఈరోజు నేను పరదేశంలోకి వెళ్తున్నా, నీవు నాతో కూడా పరదేశంలోకి వస్తావు, ఉంటావు అని ప్రభు సెలవిచ్చాడు. ఆ దొంగకి సిలువలో రక్షణ ఎలా ప్రాప్తించింది అనేటటువంటి విషయాన్ని మనం చూస్తే, మరి రోమపత్రిక మూడవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనాన్ని చదువుకుందాం. కాబట్టి నమ్మువారు ఆయన కృపచేతన, అనగా తండ్రి అయిన దేవుని కృపచేతనే క్రీస్తు యేసునందలి విమోచనము ద్వారా క్రీస్తు యేసునందలి విమోచనము ద్వారా ఉచితముగా అనగా ఫ్రీగా నీతిమంతులని తీర్పు తీర్చబడుచున్నారు. ఎవరు? నమ్మువారు. ఎవరండి? నమ్మువారు. ఎలా? ఉచితముగా తండ్రి అయిన దేవుని కృపచేత, కుమారుడైన యేసుక్రీస్తు వారి యొక్క విమోచనము ద్వారా ఉచితముగా నీతిమంతులని తీర్పు తీర్చబడుతున్నారని వాక్యం తెలియజేస్తూ ఉంది. మరొక మాట రోమాపత్రిక ఐదవ అధ్యాయం మొదటి వచనంలో చూస్తే, కాబట్టి విశ్వాస మూలమున మనము నీతిమంతులముగా తీర్చబడి మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా దేవునితో సమాధానము కలిగి ఉందుము. విశ్వాసము అనే మాటకి ఏంటంటే ఏది మనము చూడలేదో దాన్ని నమ్మడమే విశ్వాసం, అని దాన్ని గుడ్డి నమ్మకం అంటారండి. అంటే దేవుని మనం చూడలే, ఉన్నాడని నమ్ముచున్నాం. యేసుక్రీస్తు ప్రభు వారు సిలువలో నా కొరకు రక్తాన్ని చిందించి ప్రాణాన్ని పెట్టాడు, నా కొరకు కూడా ఆయన రక్తమనే వెల చెల్లించారు అనేటటువంటి విశ్వాసము, నమ్మకం ఎవరిలోనైతే ఉంటుందో వారు యేసుక్రీస్తు ద్వారా రక్షించబడి తండ్రి అయిన దేవునితో సమాధాన పడతారని చెప్పి వాక్యము తెలియజేస్తూ ఉంది. అయితే నాటి దినాల్లో చూస్తే ఒక దొంగేమో, నువ్వు దేవుని కుమారుడు అయితే నిన్ను నువ్వు రక్షించుకో, నన్ను కూడా రక్షించు, నేను మళ్ళా లోకంలో కలిసిపోతా, నా పాప బతుకులో మునిగి తేలాడుతానని వాడు చెప్తూ ఉన్నాడు.
చూస్తే
రెండవ దొంగ పశ్చాత్తాపడి, నేను తప్పు చేస్తా, నేను దొంగతనాలు చేస్తా, నరహత్యలు చేస్తా, నేను ఎన్నో మోసాలు చేస్తా, నాకు ఇది బ్రతుకు కాదు, నా యేసయ్య నాకు రక్షణ ఇస్తాడు, మోక్షం ఇస్తాడు, విడుదల ఇస్తాడు, విమోచన ఇస్తాడు అనే గొప్ప నమ్మకంతో ఆ దొంగ యేసయ్య దగ్గర ప్రాధేయపడుతున్నాడు. అవతలున్న దొంగకు బుద్ధి చెప్పాడు, యువతల యేసయ్య దగ్గర విజ్ఞాపన చేస్తున్నాడు, తండ్రి యేసు నీ రాజ్యం వచ్చినప్పుడు దయచేసి నన్ను జ్ఞాపకం చేసుకునవా అని చేసిన ఆ చిన్న ప్రార్థన విశ్వాసం కనపరుస్తుంది.
బుద్ధి చెప్పాడు,
యేసయ్య ఒక రాజ్యాన్ని స్థాపించడానికి లోకానికి వచ్చాడని, యేసయ్య రక్షించగలిగిన సమర్థుడని, యేసయ్య పరలోకాన్ని పరలోకంలో సుఖముగా జీవించే భాగ్యాన్ని ఇవ్వగలిగిన వాడని, యేసు ఒక్కడే మోక్షం ఇవ్వగలిగిన వాడని, యేసైతే యేసయ్య ఒక్కడే నిత్యరాజ్యంలో స్థానము కల్పించగలడనేటువంటి పరిపూర్ణ విశ్వాసము ఈ రెండవ దొంగలో ఉంది కాబట్టే అతనికి యేసయ్య రక్షణ ఇచ్చాడు. నేడే నీవు నాతో కూడా నిశ్చయముగా పరదేశులో ఉందువు అని మాట్లాడుతూ ఉన్నాడు. యెషయా గ్రంథం ముప్పై ఐదవ అధ్యాయం పదహారవ వచనంలో ఏమని రాయబడుతుందంటే, యెహోవా మీకు దొరుకు కాలమందు ఆయనను వెతుకుడి, ఆయన సమీపములో ఉండగా ఆయనను వేడుకొనుడి. చాలా మందికి దేవుడే ముందు దొరుకుతాడండి, నా యొద్దకు రమ్మని. ప్రయాసపడి భారమును మోసుకుంటున్న సమస్తమైన వార్లరా నా యొద్దకు రండి, నా యొద్దకు రండి అని యేసుక్రీస్తు ప్రభు వారు పిలుస్తూ ఉన్నాడు.
ఉన్నాడు.
అలాగే దినమెల్లా ఆయన గాయపరచ గాయపరచబడిన కరములు చాచి పిలుస్తూ ఉన్నాడు.
అలాగే ఉన్నాడు.
తండ్రి అయిన దేవుడు నా యొద్దకు రండి అని పిలుస్తూ ఉన్నాడు. పిలుపుకు లోబడి వచ్చినటువంటి వారికి రక్షణ, లేనటువంటి వారికి శిక్షణ. అయితే ఇక్కడ ముప్పై యాభై ఐదవ అధ్యాయం యెషయా గ్రంథం యాభై ఐదవ అధ్యాయం యాభై ఆరవ వచనంలో చూస్తే, యెహోవా మీకు దొరుకు కాలమందు ఆయనను వెదకండి. దేవుడు దొరికినప్పుడు వెదకరా నాయన, దొరకనప్పుడు ఎందుకు వెతుకుతావు? వాక్యం చెప్తుంది ప్రియులరా, దేవుడు మనకు దొరుకుతున్నాడు, దేవుడు మనకు దొరుకుతున్నాడు. ఆయన దొరికినప్పుడు ఆయన వెతుకో, ఆయన దొరికే సమయంలో దేవుణ్ణి వెతుకు. ఆయన నీ నీ నిన్ను నీ ముఖం నేను చూడను, నీ ముఖం నేను ఆ చూడను, నీ మాట నేను వినను, నీ ప్రార్థన నేను ఆలకించను అనే అంత అసహ్యం దేవుని దగ్గర తెచ్చుకోవద్దు. దేవుడు నీకు దొరికినప్పుడే ఆయన వెతుకు. ఆయన దొరకగానే నీ సమీపంలో నీ దగ్గరగా ఉండగానే నీ విన్నపాలు ఏంటో దేవుని దగ్గర వేడుకో. ఇప్పుడు సిలువలో దొంగ చేసింది అదే. ఏం చేశాడు? దేవుని యొక్క దేవుడు యేసయ్య పక్కనున్నాడు, ఆయనకు దొరికాడు, అవకాశం దొరికింది. తర్వాత అడుగుదాం అనుకోలే, మోమాట పడలా, సిగ్గుపడలే, వెంటనే ప్రభుని అడిగాడు, నీ రాజ్యం వచ్చినప్పుడు నన్ను దయచేసి జ్ఞాపకం చేసుకోమని అడిగాడు. వెంటనే ప్రభు అతనికి మరి వెంటనే రక్షణ దయచేసినట్లుగా మనం చూస్తూ ఉంటాం. కాబట్టి ప్రియులరా, చాలామంది రక్షణ పొందడానికి రేపు మాపు అనేటటువంటి వాయిదాలు వేస్తూ ఉంటారు. దేవుడు మనకు నాలుగు కాలాలు ఇచ్చాడు: బాల్యము, యవ్వనము, కౌమారము, వృద్ధాప్యం.
యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పిన ఉపమానం అదే. ద్రాక్షవనంలో అంజూరపు చెట్టు ఒకటి నాటబడింది, మూడు కాలాలు చూస్తే పూత లేదు, పిందె లేదు, ఫలాలు లేవు. అయితే యజమానుడు అన్నాడు, దీనివలన నేల ఎందుకు వ్యర్థమైపోవాలి, ఈ చెట్టును నరికించి అగ్నిలో పారవేయమన్నాడు. సంవత్సరాలు అన్నాడు, అయ్యా ఇంకో కాలం చూస్తా, దాన్ని మొదలు తవ్వించి నీరు పెట్టి ఎరువేసి బాగా దానికి సదుపాయం చేస్తాను, అది కాస్తే సరి, అది కాయకపోతే కనుక నేను దాన్ని నీవు చెప్పినట్లే చేస్తానన్నాడు.
కాయకపోతే కనుక
కాబట్టి మనం ఈ ఒక విషయాన్ని గుర్తుంచుకోవాలి.
కాబట్టి ఒక విషయాన్ని గుర్తుంచుకోవాలి.
ఎందుకంటే మనిషికి బాల్యం ఇచ్చాడు.
ఎందుకంటే బాల్యం బాల్య దినాల్లో
బాల్య దినాల్లో దేవుని దగ్గరికి ఎందుకు తీసుకురాలేదంటే చిన్నపిల్లడు అంటే వాడికేం తెలుసు అండి, వాడు పడుకున్నాడు అని చెప్తావు.
పడుకున్నాడు అని చెప్తాం.
ప్రసంగి గ్రంథంలో దేవుని యొక్క వాక్యం ఏం చెబుతుంది?
ప్రసంగి గ్రంథంలో దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుంది?
బాల్య దినములు అందే నీ సృష్టికర్తను స్మరణకు తెచ్చుకొనుము అని మాట్లాడుతున్నాడు.
బాల్య దినములు సృష్టికర్తను స్మరణకు తెచ్చుకోము అని మాట్లాడుతున్నాడు.
యవనస్తుల గురించి ప్రభు ఏమంటున్నాడు?
యవనస్తుల ఏమంటున్నాడు?
యవనస్తులారా, మరి యవన కాలం మందు నీ యవనెచ్చులను బట్టి నీ ఇష్టం వచ్చినట్లుగా చేయి, కానీ తీర్పు దినం ఒకటి ఉంది, ఆ దినాన్ని నువ్వు లెక్క చెప్పుకోవాల్సిన అవసరం ఉంది, జాగ్రత్త అని చెప్తూ ఉన్నాడు.
యవనస్తులారా, చెప్తున్నాడు.
యోహాను సువార్త రెండవ అధ్యాయంలో ఏమంటున్నాడు?
ఏమంటున్నాడు?
యవనస్తులారా మీరు బలవంతులు, దేవుని వాక్యం మీ యందు బయలుపరచబడి ఉన్నది అని మీ మీ యందు నెరవేర్చబడుచున్నది అని చెప్తూ ఉంటాడు.
వాక్యం బయలుపరచబడి
అలాగే విలాప వాక్యాల్లో ఏమని చెప్పబడుతూ ఉంది? యవనస్తుల యవన కాలమున కాడిని మోయట నరునికి మేలు, దాన్ని మోపిన వాడు యెహోవా అని చెప్తూ ఉన్నాడు. మరి నీ యవన కాల జీవితాన్ని ఎవరికి ఇస్తున్నావు? దేవునికి ఇస్తున్నావా? సాతాను గడికి ఇస్తున్నావా? సాతాను గడికి ఇస్తే నిన్ను దుర్వ్యసనాలు పాలు చేసేవాడు కాలు కింద వేసి చితకదొక్కి నీ బ్రతుకు నీకు అసహ్యంగా అయ్యేలాగా చేస్తూ ఉంటాడు. కానీ నీ యవన కాల జీవితాన్ని దేవుని కొరకు నువ్వు సమర్పించగలిగితే దేవుడు నీ జీవితాన్ని నూతన భవిష్యత్తును దయచేసి ఉన్నతమైనదిగా మహోన్నతమైనదిగా తీర్చిదిద్ది అందరూ నిన్ను మెచ్చుకునేలాగా దేవుడు చేయగలిగినటువంటి సమర్థుడు. కనుక యవ్వన కాలంలో కూడా దేవుడు దేవుడు చాలా అవసరం నీకు. మూడవది నడిప్రాయం. నడిప్రాయం వచ్చిన తర్వాత సేవకులు వాక్యం చెప్తే చర్చకు వస్తూ ఉంటుంది, వాక్యం వింటూ ఉంటావు, మరి ఆ సాక్ష్యాలు చెప్తూ ఉంటావు, ప్రార్థనలు చేస్తూ ఉంటావు, అన్నీ బాగానే ఉంటుంది. కానీ రక్షణనే కాడికి అయ్యి బాబు ఇప్పుడు ఎందుకండి అయ్యగారు, తర్వాత చూద్దామండి, ఇంకెంతకాలం రా నాయన, నీకు మూడొంతులు జీవితం అయిపోయింది, ఇక మిగిలిందల్లా ఒక వంతే, నీకు ఒక వంతులో ఏం సాధిద్దామని, ఈ లోకంలో ఇంకెంతమంది నాశనం చేద్దామని నువ్వు రక్షణ పొందడానికి చూద్దామండి అయ్యగారు, ఆలోచిద్దామండి అయ్యగారు, చేద్దామండి అయ్యగారు. ఏం విచిత్రమైన మాటలు. నేను ముసలాయన్ని అడిగాను, పళ్ళన్నీ ఊడిపోయినాయి ఎదర. ఏమయ్యా మరి ప్రార్థనలు చాలా కాలం బట్టి వస్తున్నావు, రక్షణ తీసుకోపోతే మరి జాగ్రత్త నరకానికి వెళ్ళిపోతారు, తెలియక తప్పు చేస్తే తప్పులేదు కానీ తెలిసి తప్పు చేస్తే దేవుడు క్షమించడం, కాబట్టి రక్షణ తీసుకోవాలి, ఏం చేయాలంటే చూద్దాం చూద్దామండి ఇంకా కాలం ఉందండి అన్నాడండి. ఏం కాలం అయ్యా బాబు, ఏం కాలం ఇంకా నీకు? కాబట్టి ప్రియా దేవుని బిడ్డలారా, నేడు అనే సమయం ఉండగానే ప్రభువుని అంగీకరించాలి. ఈ మూడో వయసు వచ్చేటప్పటికి ఇది నడి వయసు వచ్చేస్తుంది. ఈ నడి వయసులో ఏం చేస్తారంటే ఈ అత్తలకి కోడళ్ళు వచ్చేస్తారు, ఈ తల్లులకి కోడళ్ళు వస్తారు, అలాగే వాళ్ళకు కూడా అల్లుళ్ళు కోడళ్ళు వస్తారు. కాబట్టి వాళ్ళు ఏం చేస్తారంటే పని చేసుకున్న తర్వాత సాయంత్రం కూర్చుకుని ఆ కబుర్లు ఈ కబుర్లు సొల్లు కబుర్లు చెప్పుకుంటూ కూర్చుంటూ ఉంటారు. ఈ అత్తలందరూ కూడా చక్కగా ఎదురు బెదురు కూర్చుని మా కోడలు అలాంటిది మీ కోడలు అలాంటిది అని చెప్పుకుంటూ కూర్చుంటూ ఉంటారు. ఇలా ఒకరిని గురించి ఒకరిని చెప్పుకుంటా ఈ ముసలమ్మ ముచ్చట్లు అవసరమా మీ జీవితాలకి? రేపు మాపు అనుకునేటటువంటి జీవితం, దేవుడా దేవుడా భగవంతుడా అనుకుంటా ఎదురుకు సాగిపోవలసినటువంటి నీ జీవితం ఈ వ్యర్థమైన మాటలతో ఎందుకు గడుపుతున్నావు? పరిశుద్ధ గ్రంథాన్ని చేతపుచ్చుకుని అయా యేసయ్య నీ కొరకు రక్తాన్ని చిందించాడు, ప్రాణాన్ని పెట్టాడు, ఆయన నమ్ముకుంటే నీకు మోక్షం, ఆయన నమ్ముకుంటే నీకు రక్షణ, ఆయన నమ్ముకుంటే నీకు నిత్య జీవం అనే ఈ మాట నీ నోట రాదమ్మా. దయచేసి అర్థం చేసుకోండి. నడి వయసులో చూస్తే నువ్వు ఇంకా వాయిదాలు వేస్తూ ఉంటావు. ఇక విచిత్రమైన చెప్పనా, వృద్ధాప్యంలోకి వచ్చిన తర్వాత పళ్ళు ఊడిపోయి, తలంతా మెరిసిపోయి, చర్మం అంతా ముడతలడిపోయి అప్పుడు రక్షణ తీసుకోమంటే అప్పుడేమంటారు తెలుసా? నాకెందుకులే బాబా రక్షణ, ముసలోని అయిపోయింది ముసలిదాన్ని అయిపోయింది అంటారు. ఒరే నాయనా, వయసుకు కాదు రక్షణ, వయసుకు కాదు రక్షణ. నీలో విలువైనది ఒకటి ఉంది, అదేంటో తెలుసా? దేవుడు నీలో పెట్టిన ఆత్మ. ఆ ఆత్మ పాప ప్రక్షాళన పొందకపోతే, ఆ ఆత్మకు దోష నివృత్తి కలగకపోతే ఖచ్చితంగా నరకానికి పోతుంది. ఆ నరకానికి పోకుండా నిత్య జీవానికి వెళ్ళాలంటే బ్రతుకుండగానే యేసు ఒక్కడే విమోచకుడని, ఆయన నీ ప్రాణాన్ని విమోచించగలిగిన వాడని, నీ పాపాన్ని శాపాన్ని తొలగించి నీ నీతిమంతునిగా తీర్చి నిత్యరాజ్యాన్ని ఇస్తాడని నువ్వు నమ్మితేనే విడుదల పొందుతావు. లేకపోతే నువ్వు ఎన్ని సంవత్సరాలు చర్చకొచ్చిన ప్రయోజనము లేదు. మరి సిలువలో దొంగండి, సిలువలో దొంగకు దారి లేదురా నాయనా. హలో బ్రదర్, సిలువలో దొంగకి అవకాశం లేదు. అమ్మా, సిలువలో దొంగకి అవకాశం లేదు. వాడు సిలువలో వేలాడుతూ ఉన్నాడు, శిక్షకు అప్పగించబడ్డాడు, మరణం తప్ప వేరే గత్యంతరం లేదు. ఆ చివరి దశలో అతను పశ్చాత్తాపడి విశ్వాసం కలిగి మారు మనసు కలిగి వేదనతో హృదయ ఆవేదనతో యేసయ్యని అడిగాడు. యేసయ్య ఇష్టం, ఆయన ప్రజల కొరకు ప్రాణం పెడుతున్నాడు కనుక, ఆయన మాత్రమే ఆ వ్యక్తికి రక్షణ ఇవ్వగలిగిన వాడు కనుక ఆ వ్యక్తిని కనికరించి రక్షణ దయచేస్తాడు. కాబట్టి ఇంకా మనం చూస్తే మరి రక్షణ కోసం వాయిదాలు వేసేటటువంటి వారులారా దయచేసి గమనించండి. యెషయా గ్రంథం నలభై తొమ్మిదవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో మనం చూస్తే, యెహోవా ఎలాగ సెలవిచ్చుచున్నాడు, అనుకూల సమయమందు నేను నీ మొర ఆలకించి తిని, నీకు ఉత్తరం ఇచ్చి తిని, రక్షణ దినమందు నిన్ను ఆదుకొంటిని సిద్ధనని మాట్లాడుతున్నాడు. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక ఆరో అధ్యాయం రెండవ వచనంలో అంటాడు, అనుకూల సమయమందు నీ మొర్ర ఆలకించి తిని, రక్షణ దినమందు నిన్ను ఆదుకొంటిని అని ఆయన చెప్పుచున్నాడు కదా. ఇదిగో ఇప్పుడే మీకు అనుకూలమైన సమయము, ఇదిగో ఇదే రక్షణ దినము. ఈ శ్రేష్టమైన మాట గమనించు ప్రియ దేవుని బిడ్డలరా. ప్రభు యొక్క వాక్యం చెప్తుంది. పౌలు గారు అక్కడ బోధిస్తున్నాడు. యెషయా గ్రంథం నలభై తొమ్మిదవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో చెప్పబడిన మాట గుర్తు చేసి చెప్తున్నాడు, ఇదిగో ఇప్పుడే మిక్కిలి అనుకూలమైన సమయం, రేపు కాదు, రేపు కాదు. అయ్యా ఒక ఒక మాట ఎందుకు చెప్తారో నాకు అర్థం కాదు. రక్షణ ఎప్పుడంటే జనవరి ఫస్ట్ తీసుకుంటానండి, రక్షణ ఎప్పుడంటే ఈస్టర్ పండుగ తీసుకుంటానండి, రక్షణ ఎప్పుడంటే ఉపవాస కోటలకండి, రక్షణ ఎప్పుడంటే ఉద్యోగ కోటలకండి. ఇదేమైనా పెద్ద బ్రాండా?
ఏంటిది రక్షణ? మనం ఎంతకాలం జీవిస్తామో మనకు తెలియదు, రేపేమి సంభవించనో నీకు తెలియదు. మన జీవం ఏపాటిది, కొంతసేపు కనబడి అంతలో మాయిపోయే మాయమైపోయే నీటి ఆవిరి లాంటిది. మరి అలాంటప్పుడు రక్షణ పొందడానికి రేపు మాపు అని వాయిదాలు వేయవలసిన అవసరం ఏంటి? నాకు తెలిసిన ఒక ఫ్రెండ్ ఒక ఒక మెకానిక్ షెడ్ దగ్గర కనిపించాడు, ఫుల్గా మత్తుడై ఉన్నాడు. నేను అప్పటికి సేవకుని. నన్ను అడిగాడు, ఏం చేస్తున్నావు అన్నాడు. పాస్టర్ అన్నాడు. నువ్వేంట్రా ఎలా అయిపోయావు, నువ్వేం చేస్తున్నావు అన్నాను. కార్ డ్రైవర్ని అన్నాడు. మరి నువ్వేంట్రా ఎలా తాగేస్తున్నావు, ఎలాగైపోయావు ఏంట్రా అంటే వాడు అన్నాడు, నా సొంత పాడుకొండ లాంటి బామ్మర్ది చనిపోయాడయ్యా అన్నాడు. అంటే ఎందుకురా నీ సొంత బావ పాడుకొండ లాంటి బామ్మర్ది చనిపోతే నువ్వెందుకు ఇలా అయ్యావు అంటే, నా పిల్లల్ని వాడే చదివేస్తున్నాడు అన్నాడు. అదేంటి నీ పిల్లల్ని అతను చదివించడానికి నీ కష్టార్జితం ఏమవుతుంది? అర్థమైపోతుంది కదా, వాని కష్టార్జితం త్రాగడానికి సరిపోతా ఉంది. సరే, నాతో పాటు బండి ఎక్కాడు, ఒక చోట దింపమన్నాడు. మేము వెళ్ళడానికి పది నిమిషాలు పట్టింది. ఈ లోపల నన్ను అడిగాడు, ఎలా ఉంది పాస్టర్ అయిన తర్వాత బాగుందా నీ పరిస్థితి ఏంటని అడిగాడు. అంటే ఏంటని అడిగాను. ఏంటంటే పాస్టర్ అయిన తర్వాత చాలామంది మరి బాగా కార్లు, తర్వాత మంచి ఆస్తుపాస్తులు అన్నీ బాగా సంపాదిస్తున్నారు కదా అని నన్ను ఆర్గ్యుమెంట్ చేస్తూ ఉన్నాడు. అయితే నేను అన్నాను, ఒరే నాయన, డబ్బు కోసం సేవకు వస్తే దేవుడే నాకు బోల్డు ఇచ్చాడు, నేను దానికోసం కాదు సేవకు వచ్చింది. ఏసై ఏంటో ఏంటో తెలుసా? ఏసై అంటే పరలోకం నుండి భూలోకం దిగి వచ్చిన లోకరక్షకుడు, ఆయన పరిశుద్ధుడు. ఆయన పాపములను మన పాపములను కడగడానికి ఆయన దిగి వచ్చిన లోకరక్షకుడని నాకు తెలిసిన పందాల కొన్ని విషయాలు అతను చెప్పేటప్పుడు అతను కిందకి దిగి అన్నాడు, నా తల నాకు తాగిందంత దిగిపోయింది నా మత్తు అని, ఇంతలో ఉందా ఏసైలో అని చెప్పి అన్నాడు. అన్న కొంతకాలం తర్వాత నాకు కనిపించాడు. కనిపించి నాతో అన్నాడు, నేను అది తీసుకుందాం అనుకుంటున్నాను, ప్రార్థనకు వచ్చే వాళ్ళు అదేదో తీసుకుంటారు కదా, అది నాకు ఎప్పుడు ఇస్తావు అని అడిగాడు. అంటే అతనికి అర్థం కాక అతను చెప్పలేక అలాగే అడిగాడు. అంటే ఏంటంటే బాప్తిస్మం. సరే, నేనేమన్నానంటే అప్పట్లో నాకు కొత్త పరిచర్య, నేనేమన్నానంటే ఉపవాస కూటాలు ఉన్నాయిలే అప్పుడు ఇస్తానులే అన్నా. తర్వాత నేను ఆ ఉపవాస కూటాలు అయిపోయినాయి, జనవరి ఫస్ట్ వెళ్ళిపోయింది, ఆ వ్యక్తి నాకు కనపట్ల. కొన్ని రోజుల తర్వాత తన తమ్ముడిని అడిగా, తమ్ముడు అన్న కనపడతలేదు ఏమయ్యాడు ఏంటి అని అడిగితే, అన్న ఆరు నెలలు అయిందన్న మందు తాగి చనిపోయాడు అన్నాడు. పురుగు మందు తాగి చనిపోయాడు అన్నాడు. గుండెలు భారం, ఎంత బాధ అండి. ఒక వ్యక్తి రక్షణ పొందకుండా చనిపోతే ఎక్కడికి వెళ్తాడు? పాప పక్ష పాప ప్రక్షాళన పొందకుండా చనిపోతే ఎక్కడికి వెళ్తాడు? ఎంత దురదృష్టకరమండి. ఆ రోజు నేను వాయిదా వేయకపోతే అతను రక్షణ పొందేవాడు కదా. అతను రక్షణ పొందుంటే అతను దోషాలు అతను శోధించేవి కాదు కదా. అతను సజీవుడిగా ఉండి ఉండవచ్చేమో, లేక ఒకవేళ చనిపోయిన అతను మోక్షాన్ని పొందుకోవచ్చేమో, కానీ అంత కోల్పోయాడు. కనుక ప్రియ సహోదరి సహోదరులరా, రక్షణ పొందడానికి రేపు మాపు మరి వాయిదా వేయొద్దు. నేడే అతను ప్రభుని వేడుకున్నాడు, ఆనాడే ప్రభు అతనికి రక్షణ ఇచ్చాడు. ఈ రోజున నువ్వు రేపు మాపని వాయిదా వేస్తే రేపు నీది కాదు, రేపేమి సంభవించినో నీకు తెలియదు. మనం బ్రతుకుండగానే సజీవంగా ఉండగానే యేసుక్రీస్తుని నమ్ముకుని ఆయనలో బాప్తిసం పొంది మనం పాప ప్రక్షాళన పొందితే ఎప్పుడు చనిపోయినా ఆయన ప్రభు రాజ్యాన్ని మనం స్వతంత్రించుకోవడానికి అర్హులంగా ఉంటాం. కాబట్టి అందుకే ప్రభు ఆ శిలువలో దొంగకు వెంటనే రక్షణ ఇచ్చాడు. నీవు రక్షణ పొందాలంటే ఆలస్యము చేయకు. దేవుడి